బట్టతల వల్ల దోహకం తగ్గిపోతుందన్నట్లుగా దోహకంతో జుట్టు చింపుకోవడం అవివేకం. చనిపోయిన వారి జీవితం జీవించే జ్ఞాపకార్థం ద్వారా చేయబడింది. మీ శత్రువులు మిమ్మల్ని చంపగలరు, కానీ మీ స్నేహితులు మాత్రమే మిమ్మల్ని బాధించగలరు. దాని గురించి ఆలోచించడానికి సిగ్గుపడకపోతే చెప్పడానికి కూడా సిగ్గుపడకూడదు. ఎవరైనా తప్పులు చేయగలరు, కానీ ఒక మూర్ఖుడు మాత్రమే తన తప్పులో కొనసాగుతాడు. అదృష్టం యొక్క మార్పులు స్నేహితుల విశ్వసనీయతను పరీక్షిస్తాయి. యుద్ధ సమయాల్లో చట్టం మౌనంగా ఉంటుంది. బోధించేవారి అధికారం నేర్చుకోవాలనుకునే వారికి తరచుగా అడ్డంకిగా ఉంటుంది. మీపై విజయం సాధించడమే గొప్ప విజయం. నా తీరిక వేళల్లో నేను ఎప్పుడూ బిజీగా లేను. సంఘటనల కారణాలు సంఘటనల కంటే ఎప్పుడూ ఆసక్తికరంగా ఉండవు. ప్రతి తప్పు అవివేకమని మనం అనకూడదు. చట్టాన్ని దాని విపరీతానికి వర్తింపజేయడం అతిపెద్ద అన్యాయం. విశ్వాసం ఉన్న వ్యక్తి కూడా ధైర్యంతో నిండి ఉంటాడు. స్వేచ్ఛ అంటే అధికారంలో పాల్గొనడం. స్నేహానికి ప్రతిఫలం స్నేహమే. శిక్షార్హత నేరానికి గొప్ప ప్రోత్సాహం. మౌనం తప్పనిసరిగా ఒప్పుకోకపోతే అది తిరస్కరణ కాదు. మంచి చెడుల మధ్య వివక్ష చూపడమే జ్ఞానం యొక్క పని. మనం స్వేచ్ఛగా ఉండేందుకు చట్టానికి కట్టుబడి ఉన్నాం. డబ్బు ఉన్నవాడిని శిక్షించలేము. స్పష్టమైన సమీకరణకు క్రమం చాలా సహాయకారిగా ఉంటుంది. అన్ని విషయాలలో ప్రారంభించడానికి ముందు శ్రద్ధగా ప్రిపరేషన్ చేయాలి. మన స్వంత చెడు ఆలోచనలే మనల్ని తయారు చేస్తాయి. తత్వశాస్త్రాన్ని అధ్యయనం చేయడమంటే మరణానికి తనను తాను సిద్ధం చేసుకోవడం తప్ప మరొకటి కాదు. సంతోషకరమైన జీవితం మనస్సు యొక్క ప్రశాంతతను కలిగి ఉంటుంది. మీకంటే మెరుగైన సలహా ఎవరూ ఇవ్వలేరు. అందం స్ఫూర్తితో స్నేహాన్ని ఏర్పరచుకునే ప్రయత్నమే ప్రేమ. గౌరవం లేని సామర్థ్యం పనికిరాదు. నేర్పడం అవసరం, మెప్పించడం మాధుర్యం, ఒప్పించడం విజయం. గుండెలోని దోహకాన్ని పోగొట్టగలిగేది జ్ఞానం ఒక్కటే. మీ దుర్గుణాలు తెలుసుకోవడం గొప్ప విషయం. పొదుపు అనేది సంపదకు ముఖ్యమైన మూలం. ప్రకృతి తనంతట తానుగా భగవంతుని ఆలోచనలన్నిటినీ మనసులో ముద్రించింది.
ఆనందం భగవంతుని నుండి అడగాలి, జ్ఞానాన్ని స్వయంగా పొందాలి. స్వేచ్ఛ అంటే ఏమిటి? కోరుకున్నట్లు జీవించే శక్తి. మనం తగినంతగా తిని త్రాగాలి, తద్వారా మన బలం పునరుద్ధరించబడుతుంది మరియు అణచివేయబడదు. కృతజ్ఞత అనేది సద్గుణాలలో గొప్పది మాత్రమే కాదు, ఇతరులందరికీ మాతృమూర్తి. అత్యాశతో ఉండకపోవడం ఇప్పటికే సంపద, వ్యర్థం కాకపోవడం ఆదాయం. భయం మరియు ప్రమాదంలో మేము అద్భుతాలను విశ్వసించడానికి ఎక్కువ మొగ్గు చూపుతాము. ముఖం అనేది మనస్సు యొక్క చిత్రం, దాని వ్యాఖ్యాతగా కళ్ళు ఉన్నాయి. పుస్తకాలు లేని గది ఆత్మ లేని శరీరం లాంటిది. న్యాయం నుండి విడాకులు పొందిన జ్ఞానాన్న జ్ఞానం కంటే మోసపూరితం అని పిలుస్తారు. మూర్ఖత్వం ఇతర ప్రజల దుర్గుణాలను చూస్తుంది మరియు వారి గురించి మరచిపోతుంది.